భోజనం చేసేవాళ్ళు ఏ విధంగా చేయాలి అన్న విషయం ఇప్పుడు మనతో తెలుసుకుందాం. ఇప్పుడు మనతో పాటు ప్రముఖ జ్యోతిష్య పండితులు, ఆధ్యాత్మికవేత్త శ్రీనివాసుల అనంతరామ శర్మ గారు అయితే మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ నమస్కారం అండి.
నరసింహ.
ఇప్పుడు భోజనం చేసేవాళ్ళు అంటే భోజనం తినేవాళ్ళు ఏ విధంగా తినాలి?
ఇక్కడ భోజనము తినడము అనేది చాలా అదృష్టమైన విషయంగా చెప్పచ్చు. ఎందుకంటే ప్రస్తుత కాలంలో వయసులో ఉన్నవారు సైతం కూడా హాస్పిటల్ పాలై లిక్విడ్స్ ద్వారా లోపలికి వెళ్ళే పరిస్థితి ఉంది. వాళ్ళకి తెలియదు ఏ ఆహారం లోపలికి పంపిస్తుంటే గొట్టం పెట్టి పైపుల ద్వారా ఆహారాన్ని పంపిస్తూ వాళ్ళ జీవితాన్ని కాపాడటానికి వైద్యులు చాలామంది ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు.
పంపిస్తారు.
అటువంటి పరిస్థితి ఇరవై ఐదు సంవత్సరాల పిల్లవాళ్ళకు కూడా ఉంది ఇవాళ రోజు లెక్క వేసుకుంటే. మరి మనం ఆహారాన్ని తినగలుగుతున్నాము అంటే మనం ఎంత అదృష్టవంతులం, భగవంతుడు మనకు ఎంత ఉపకారం చేసి ఉన్నాడు కదా. అటువంటి ఆహారాన్ని పరమ భక్తితో, ముఖ్యంగా వండిన వంట మొత్తం కూడాను భగవంతుడికి నివేదన చేసి భగవంతుడికి నివేదన చేసి అది ప్రసాదంగా స్వీకరించాలి. ప్రసాదం అంటే గుళ్ళో పెట్టే ప్రసాదం కాదు, కడుపు నిండా అంటే భగవత్ ప్రసాదం అంటే భగవంతుడి యొక్క అనుగ్రహము అని అర్థం. ప్రసాదం అంటే అది గుళ్ళో పెట్టేదైనా సరే, ఇంట్లో మనం దేవుని ముందు పెట్టుకొని తినేదైనా సరే, భగవంతుడి అనుగ్రహము, భగవంతుడి కరుణ అన్నట్లుగా మనం తీసుకోవాలి. భగవత్ అనుగ్రహం వల్లనే నేను ఈ విధంగా తినగలుగుతున్నాను, ఈ విధంగా ఉండగలుగుతున్నాను అనే భావన మనలో రావాలి. ప్రసాదము అంటే అది అసలు అర్థం దానికి. మనము ఇవాళ కాలంలో లెక్క వేసుకుంటే ప్రతి వారు కూడా డైనింగ్ టేబుల్ ఒకటి అలవాటు అయింది. అది అత్యంత చండాలపు అలవాటు.
అవును.
ఎందుకు అంటే డైనింగ్ పైన కూర్చొని తినడం అనేది లెక్క వేసుకుంటే ఎటువంటి వారు తినాలి? ముసలి వాళ్ళు, కింద కూర్చోలేకుండా ఉన్నటువంటి వాళ్ళు కూర్చొని తినాలి. వాళ్ళ వరకు కొంచెం తప్పదు, వాళ్ళ వాళ్ళ ఆరోగ్య పరిస్థితి రీత్యా, లేదా ఆపరేషన్స్ అయ్యి వాళ్ళు కింద కూర్చోవద్దు అని డాక్టర్ సలహా ఇచ్చి ఉంటే అటువంటి వాళ్ళకి తప్పదు. కానీ అన్ని రకాలుగా బాగుండి మనం ఖచ్చితంగా కిందనే కూర్చోవాలి. కింద కూడా ఆసనం వేసుకొని కూర్చోవాలి. పీట లేదా చాప, పీట అయితే ఇంకా ఉత్తమము. ఆ పీట కూడా కాళ్ళు మొత్తం కూడా పీట మీదనే ఉండాలి. మొత్తం అంటే మనం ఇంకా మన శరీర భాగం ఎక్కడా కూడా కింద తగలద్దు. ఆ విధంగా మొత్తం కూడా ఆ పీట మీద కూర్చొని ఉండాలి. ముందు భగవత్ నివేదన చేసిందే కదా మనం పెట్టేది, మనం తినేది. అయితే దానికి మనం మంచినీళ్ళు పెట్టుకునే విధానం కూడా లెక్కేస్తే వాళ్ళ వాటర్ బాటిల్స్తో తాగుతున్నాం, అది లేదు. రాగి చెంబు లేదా ఇత్తడి చెంబు వాటిలోనే తాగాలి. స్టీల్ కూడా ఒక రకంగా పనికిరాదు, కాకపోతే ఇప్పుడు కొత్త తప్పట్లేదు. వాటర్ బాటిల్ అయితే అసలు పూర్తిగా దూరం చేయడమే. అయితే ఇక్కడ ఏంటి అంటే మట్టి పాత్ర అయితే ఇంకా మంచిది. నీళ్ళు అంటే ఆరోగ్య సూత్రాలు ఇవన్నీ మనకి. అది కూడా ఆ నీళ్లు కూడా కుడివైపు ఉండాలి. మనం కూర్చుంటే కుడివైపు నీళ్లు ఉండాలి.
మనం తాగాల్సి వస్తే ఇలా తీసుకొని తాగాలే తప్ప ఇక్కడ ఇట్లా పెట్టుకున్నాం కానీ ఇట్లా తీసుకొని తాగొద్దు. అంటే ఎడమ వైపు ఉండే ఈజీ పద్ధతి మనం వాళ్ళు బాగా అలవాటు పడ్డాం, అటువంటివి ఉండకూడదు.
ఓకే. అంటే కుడి చేత్తో అట్లా తింటా ఉంటాం కదా కుడి చేత్తో.
ఇక్కడ తిన్న ఈ చేత్తో ఇలా తీసుకుంటాం కదా,
ఆహా, కుడి పక్క పెట్టుకోవాలి.
కుడివైపు పెట్టుకుంటే ఇట్లా వంగి తీసుకుంటాం, అలా పెట్టుకోవాలి. ముఖ్యంగా మనము బ్రాహ్మణులైతే పరిసేచన పడతారు అన్నానికి, అంటే మంత్రయుక్తంగా దాన్ని ఇంకా శుద్ధి చేసుకొని భగవంతుడికి పెట్టిందైనా శుద్ధి చేసుకొని దాన్ని స్వీకరిస్తూ ఉంటారు. పరిసేచన పట్టడం అంటారు. అంటే గాయత్రి మంత్రంతో దాన్ని శుద్ధి చేసుకుంటూ ఉంటారు. అంటే ఎక్కడైనా ఏదైనా చిన్న చిన్న దోషాలు ఉన్నా పోవాలి అన్నట్లుగా భగవత్ శక్తితో ఆ ఆహార పదార్థం నిండి ఉండాలి అన్నట్లుగా చేస్తూ ఉంటారు. అలా మనం మొట్టమొదట పెట్టుకున్న ఆహారం ఏదైతే ఉందో అన్నము చివరి వరకు రావాలి. అంటే ఇప్పుడు ఇంత పెట్టుకున్నాం, అందులో కొంత పక్కకు పెట్టి కొంత తినాలి. కంచము ఇస్తరాకు ఏదైనా పర్వాలేదు, ఇస్తరాకులో తినడం శ్రేష్టం. సరే, కొంత పక్కకు పెట్టాలి. అది మనం ఎన్నిసార్లు అన్నం పెట్టుకున్నా అది కొంత ఇందులో కలుస్తూ ఉండాలి. మనం పక్కకు పెట్టుకున్నాం కదా, ఉదాహరణ కంచం అనుకున్నాం, కంచంలో పక్కకు పెట్టాం అన్నం కొంత.
అదేండి.
అది మనం ఒకసారి కూర కలుపుకున్నాము, ఒకసారి పచ్చడి కలుపుకున్నాము, ఇంకోసారి ఇంకోటి ఐటెం ఏదో చేశారు అది కలుపుకున్నాము, తర్వాత చారు పోసుకున్నాము, తర్వాత పెరుగు వేసుకున్నాము. అప్పటి వరకు కూడా అది కొద్ది కొద్ది కలుస్తూ ఉండాలి. ఇందులో మొత్తం అన్నం అయిపోచేయద్దు, కంచంలో పెట్టుకున్న మొత్తం ఒకసారి తినేయద్దు అన్నం. అంటే మొదలు పెట్టిన దగ్గర నుంచి చివరి మజ్జిగ అన్నంతో మనం సమాప్తం చేస్తూ ఉంటాం భోజనాన్ని. అక్కడి వరకు కూడా ఆ అన్నం కొంత కలుస్తూ ఉండాలి. మొట్టమొదట పెట్టుకున్న అన్నం ఏదైతే ఉందో అది కొంత కలుస్తూ ఉండాలి. అది అసలు భోజనం చేసే విధానం. మనం ఎన్నిసార్లు ఏది కలుపుకున్నా ఇది రెండు మెతుకులన్నా అందులో కలుస్తూ ఉండాలి. అది భోజనం చేసే విధానం. ఇంకా పోతే భోజనాన్ని భగవత్ ప్రసాదంగా అంటే కింద పడవేయకుండా, మన చాలామందికి కంచాల చుట్టూ విస్తరాకు చుట్టూ అన్నం పడుతూ ఉంటుంది కలుపుకున్నాను, అలా కాకుండా జాగ్రత్తగా ఉండాలి. ఇంకా చెప్పాలి అంటే మనం ఇలా అన్నం కలిపితే ఇంతవరకే వేళ్ళు మెతుకులు అంటారు మనకి. అట్లా కాదని కింది దాకా ఇది మొత్తం కూడా అంటుతాయి, ఆ విధంగా కలపకూడదు. భోజనానికి ఈ వేళ్ళల్లో ఈ మధ్య గీత ఏదైతే ఉందో అంతవరకే తగలాలి, అంతవరకే మెతుకులు అంటాలి.
ఈ మొత్తం చేయి మొత్తం మొత్తం చేయి కదిలితే అదృష్టం, కలిపితే అదృష్టం అని చెప్పేసి అంటారు కదా.
ఇట్లా మొత్తంగా కలపొద్దు. లేదు, అది ఎక్కడి నుంచి వచ్చిందో ఎట్లా వచ్చిందో కానీ కాదు, మునివేళ్ళ మీదనే కలపాలి.
ఇది మునివేలపు తిండి అని చెప్పేసి అంటారు. మునివేలపు తిండి ఏంటి, మునివేల తిండి ఏంటి అంటారు కదా. మనం మనం అన్నం తిన్న తర్వాత చూసి చెయ్యి స్మెల్ రావాలని చెప్పేసి చెప్తారు.
రావాలి కరెక్టే, కాకపోతే ఏంటంటే మనం మొత్తంగా కలిపేది ఎప్పుడు అంటే పిండ ప్రధాన సమయంలో, పిండ ప్రధాన సమయంలోనే కలుపుతాం అలా.
ఈ మునివేల తిండి ఏంటి అంటే మొత్తం కంటే మొత్తం కలపరు, జస్ట్ కలిపేటప్పుడు.
ఈ అరిచేయి ఇది మొత్తం కూడా ఇక్కడ వరకు కూడా కలిపేది ఎప్పుడయ్యా అంటే పిండ ప్రధాన సమయంలో. అప్పుడు మాత్రమే ఇదంతా కూడా కలుస్తుంది, ఇక్కడ వరకే కలవాలి. ఇట్లా అనేక రకాల నియమాలు ఉన్నాయి. భోజనం చేసేటప్పుడు భగవత్ నామస్మరణ, అందుకే మనకు వెనకటి నుంచి భోజనం ప్రారంభే గోవిందా గోవిందా అని, భోజన మధ్యే భగవత్ నామస్మరణ, భోజనానంతరే భగవత్ నామస్మరణ. అంటే చూడండి, అట్లా భగవత్ నామస్మరణ చేస్తూ గనక తినగలిగితే ఆ అన్నం అమృతంగా మారుతుంది. భగవంతుడికి నివేదించింది అమృతంగా మారుతుంది. భోజనం చేసేటప్పుడు, భోజనం మధ్యలో, భోజనం చివర చే భగవత్ నామస్మరణ జరుగుతూ ఉంటే అమృతంగా మారుతుంది. భోజనం చేసేటప్పుడు కూడా సెల్ ఫోన్స్ వాడొద్దు, టీవీలో చూడొద్దు, భోజనం మీదనే దృష్టి పెట్టుకోవాలి. లేదు భగవంతుడికి సంబంధించిన పాటలు ఏమైనా వినుకుంటూ, లేదంటే పెద్దవారు చెప్తున్న ప్రవచనం ఏదైనా వినుకుంటూ భోజనం చేయడం ఇంకా ఉత్తమము.
చేయొచ్చు.
అంటే నువ్వు తినే ఆహారం మొత్తం కూడా భగవత్ శక్తి నిండుతూ ఉండాలి ఎప్పటికప్పుడు. అలా భగవత్ శక్తిని నింపుకుంటూ దాని మీదనే ధ్యాస పెట్టుకుంటూ తినటం వల్ల అది ఒంటికి పడుతుంది. నువ్వు ఏదైతే చూస్తూ తింటున్నావో అదే ఒంటికి పడుతుంది. భోజనం తయారు చేసేటప్పుడు ఎంత జాగ్రత్తగా అయితే భోజనాన్ని తయారు చేస్తున్నామో తినేటప్పుడు కూడా అంతే జాగ్రత్తలు వహించాలి. స్నానము చేసే తినాలి, బయటికి పోయి వస్తే కాళ్ళు చేతులు కడుక్కొని కూర్చొని తినాలి. ఇలా అనేక రకాల నియమాలు ఉన్నాయి. ఇంకొకటి పెద్దలు చెప్పింది ఏందయ్యా అంటే, ఆసనం మీద వేసుకొని తినడం వల్ల రెండు ఉపయోగాలు ఉన్నాయి. ఒకటి, నీవు నీ యొక్క విస్తరాకు లేదా కంచానికి ఎత్తులో ఉండి వంగి లేవటం వల్ల నీ వెన్నుముక మొత్తం కూడాను ఇట్లా వంగి లేస్తూ ఉంటుంది. దానికి ఒక ఎక్సర్సైజ్గా చెప్పచ్చు. రెండోది ఏంటంటే, నువ్వు తిన్న ఆహారం ఎప్పటికప్పుడు సర్దుకుంటుంటుంది లోపల, ఒకే తీరుగా వెళ్ళి కుప్పగా ఉండకుండా పక్కకు వెళ్తుంది. నువ్వు మనము మంచినీళ్ళు కూడా అంతే, ఇలా తీసుకుంటాము. ఇలా తీసుకున్నప్పుడు కొంత ఇలా బెండ్ అవుతాం, తద్వారా ఈ
స్పేస్ ఖాళీ వస్తుంది, కొంచెం ఖాళీ వస్తుంది కడుపులో.
ఖాళీ అయ్యి మంచిగా తింటాం. అంటే మనం తినే విధానం వాళ్ళు ఎంత ఆలోచించారో చూడండి. మన పెద్దవాళ్ళు భోజనం చేసే ఒక్క కేవలం భోజనం చేసే విషయమే ఎంత ఆలోచించారో చూడండి. మన ఆరోగ్య సూత్రాలని మనకి ఇవాళ కంచాలు, వెండి కంచాలు, బంగారు కంచాలు, స్టీల్ కంచాలు ఇట్లా మనకు అలవాటైనాయి. కానీ విస్తరాకులో తినమని చెప్పి శాస్త్రం చెప్పింది. అది కూడా పచ్చి ఆకై ఉంటే ఇంకా శ్రేష్టము. ఎందుకంటే ఆకులో ఉన్న రసాయన పదార్థాలు ఆరోగ్యకరాన్ని ఇచ్చేటువంటి ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా వేడి అన్నం దాని మీద ఉండడం వల్ల ఆ వేడి అన్నం కొంత స్వీకరిస్తుంది. దాంట్లో ఉన్నటువంటి శక్తి మొత్తం కూడాను, ఆరోగ్యపరమైనటువంటి శక్తి ఏదైతే దాంట్లో ఉంటుందో అది మొత్తం కూడాను ఆ భోజనం స్వీకరి ఆ ఆహార పదార్థం స్వీకరించి అది మనం తిన్నప్పుడు మనలో కూడా ప్రవేశిస్తుంది. ఇవాళ నువ్వు కంచంలో తింటున్నావు, దాంట్లో ఏముంటుంది ఆరోగ్యం? ఏముండదు.
ఇవాళ ఇంకా చెప్పాలి అంటే బఫే సిస్టమ్ ఒకటి అలవాటైంది మనకి. మనం ఇవాళ పెళ్ళిళ్ళల్లో అక్కడ వెళ్తే నిలబడి తింటాం. అసలు నిలబడి తింటాం, అది కూడా ఇంకా ఏంటంటే నలుగురం గుమ్మికూడి కూర్చొని మాట్లాడుకుంటూ తింటాం. మాట్లాడేటప్పుడు వాడి నోట్లో నుంచి వచ్చేటువంటి తుప్పర్లు ఏవైతే ఉన్నాయో ఎదుటి వాడి విస్తరాకులో, పక్కన వాడి విస్తరాకులో పడే ప్రమాదం ఉంటుంది. నీవు తినేటప్పుడు కూడా నీ ధ్యాస ఏమవుతుంది, ఈ ఎక్కడ కిందరాకి విస్తరాకు కింద పడుతుందో అనే ధ్యాసలో తింటావు, హడావుడిగా తింటావే కానీ కడుపు నిండా ప్రశాంతంగా తినవు. వెనకట చూడండి, ఇప్పటికీ కూడా ఏ చిన్న ఫంక్షన్ అయినా ఏ పెద్ద ఫంక్షన్ అయినా కింద కూర్చోబెట్టి లేదా టేబుల్స్ వేసి పెట్టి ఆచారం ఇప్పటికీ నడుస్తూ ఉంది. మనకి ఈ కార్తీక మాసంలో వనభోజనాలు ఒకటి పెట్టినాం, వనభోజనాలు కూడా కింద కూర్చొని తినాలి.
అవును
ఇప్పుడు అది కూడా చండాలం చేశారు. అందరం కలిసి కూర్చుంటున్నాం, అందరం కలిసి ఉంటున్నాం, కానీ అది కూడా బఫే సిస్టమ్ అనేది పెట్టి, అంటే మన ఆధ్యాత్మికత మొత్తాన్ని మన యొక్క పెద్దవాళ్ళు ఏదైతే మన సాంప్రదాయాన్ని ఇచ్చారో దాన్ని కొంత కొంత నాశనం చేసుకుంటూ వెళ్తూ ఉన్నాం మనం. అటువంటివి తగ్గించుకుంటూ సామూహికంగా తిన్నా, ఇంట్లో మన వ్యక్తిగతంగా తిన్నా, ఎట్లా తిన్నా సరే కూర్చొని తింటా. నువ్వు ఏదన్నా తినండి, అన్నమే కాదు, నువ్వు ఏది తిన్నా కూర్చొని తినాలి, ఏది తాగినా కూర్చొని తాగాలి. బాస్కెట్లు వేసుకొని మరికాళ్ళు వేసుకొని కూర్చోటము అటువంటివి చేయకుండా చక్కగా బాస్కెట్లు వేసుకొని కూర్చొని దాన్ని గౌరవిస్తూ నువ్వు తిన్న ఆహార పదార్థం ఏదన్నా కావచ్చు, చిరుతిండి కావచ్చు, అన్నం కావచ్చు, ఏదైనా కావచ్చు, దానికి దాని మీద ధ్యాస పెట్టుకొని జాగ్రత్తగా తినడం అనేది ఉత్తమం. భగవత్ నామస్మరణతో తినడం ఇంకా ఉత్తమం. ఇది మనకున్న పెద్దవాళ్ళు ఇచ్చిన సాంప్రదాయం, దీన్ని పాటిస్తూ ఉండాలి. ఇప్పుడు ఇవన్నీ తగ్గిపోతున్నాయి. దయచేసి మనకి ఇంగ్లీష్లో చెప్తారు ఓల్డ్ is gold అని,
అవును.
ఆ పద్ధతి మనం వెళ్ళాలి. పాత పద్ధతులే మంచిది. గోల్డ్ అంటే బంగారం, బంగారం అంటే మంచి కదా. పాత పద్ధతులే మనకు ఆరోగ్యానికి కావచ్చు, అన్ని రకాలుగా ఆధ్యాత్మికతగా అన్ని రకాలుగా మనకు మంచిది. కాబట్టి ఆ వ్యవస్థను తీసుకొచ్చుకొని ఆ విధంగా మనం నడవడిక ఉన్నట్లయితే మన జీవితము మన ఆరోగ్యము బాగుంటుంది.
ఓకే, చూశారు కదండి, భోజనం చేసే విధానం కూడా ఎంతో చక్కగా వివరించారు గురువు గారు. ఇలాంటి వీడియోస్ మరిన్ని చేస్తూనే ఉంటాం, చూస్తూనే ఉండండి. Thank you, thank you for watching.